ఇదే జీవనార్థి మీకు, వెళ్ళిపోండి ఇక్కడికి వెళ్ళి.
వరి చెప్పి ఆడు అటువంటి గురుడు బీరయ్య వయ్యలారు వయ్యలారా. ఎప్పుడైతే గుడ్డోడు గూనోడికి వాడు ఒట్టు కూడా నేరులు పెట్టిన గుడ్డోడు గున్నోడు వాడు వాడు వెళ్ళిపోయినట్టు ఆడికేసి. పన్నెండు సిరిసోల పాటాభి నాగన్న బీరయ్యాను చూసిండు గాయొక్క నాగన్న బీరయ్య వాడికేసి నాగన్న బయలుదేరినాడమ్మా. బీరయ్య చేతికి చిక్కితే నన్ను నరికి చంపుతాను కోటి పట్టభద్రుడు నాగేంద్రుడు గనక వాడికెక్కి పరుగు పరుగున పరిగెత్తుతున్నాడు గనక. పాము ఎంబడి పడ్డాడు సత్యవంతుడు బీరయ్య. పాము ఆ పాము ఎంబడి పడ్డాడు సత్యవంతుడు బీరయ్య. పాము ఎంబడి ఉరికి బీరయ్య పాము తోక పట్టిండు గనక సాకలోడు పంట మీన పడ్డాడు బట్టలు ఏ విధంగా ఉతుకుతాడు గురుడు బీరయ్య పామును బట్టి ఆ విధంగా నేల కేసు కొట్టిండు గనక. ఏయ్ సత్యవంతుడు బీరయ్య గొల్లా కురుమల గురువయ్య. గీర గీర దిప్పేనా నేల కేసి కొట్టేనా. గురుడు బీరయ్య పామును బట్టి గిరగిర తిప్పి నేల కేసి కొట్టి రెండుగా వలగ తీరినాడు కా యొక్క పామును వయ్యలారు వయ్యలారు. పట్టభద్రుణ్ణి రెండుగా వలగ తీరి నడుముకు నాగబంధమలే చుట్టిండంట బీరయ్య. వలనాడు బీరయ్య నాగబంధుగా నాగబంధుగా అటువంటి పాముని చుట్టినట్టుగా విననాడు మనం నాగబంధు కడతాము గా పేరు వినగనక. అయ్ గోవిందానేమన్నాడా సత్యవంతుడు బీరయ్య. దొంగల వరిమి కొట్టేనా సత్యవంతుడు బీరయ్య. దొంగల వరిమి కొట్టినాడు వాడు ఇంత చిన్న వృక్షం కలగల్ల వృక్షం కాంచాల మరి కాలికొచ్చిండు బీరయ్య. కళ్యాణం కాడికి వచ్చినాడు బీరయ్య ఇలా ఉండని వయ్యలారు. గురుడు నాడు వాడు వయ్యలార వయ్యలారా బోగన్న అక్కన తోలుకోనికి భోగన్న ఉజ్జయిని పట్టణం పోయినాడమ్మా. ఉజ్జయిని పట్టణం పోయినాడు వాడు భోగన్న వయ్యలార వయ్యలారా. ఒక్క మాంకాళితోని భోగన్న ఏమంటున్నవేనా ఒక్క ఒక్క మాంకాళి అని ఉండగా తర్వాత కాలికొచ్చి గడగడ కూతలు పెట్టినాడు భోగన్న. అమ్మవారు అటువంటి గుణంగా మాంకాళి దేవి భోగన్న రాగడ కన్నవాడ చూసింది గనక చెమ్ముతోని ముత్తుకు మంచి నీళ్లు పట్టుకొని భోగన్న కంట మస్తు ఉన్నది మాంకాలి. రావయ్యా భోగన్న తమ్ముడా భోగన్న, రావయ్యా తమ్ముడా తమ్ముడా భోగన్న. అమ్మవారు మాంకాలి ఏమి చేస్తా ఉన్నారు? అమ్మవారు భోగన్న దగ్గరికి వచ్చినాది. అటువంటి చేత మంచి నీళ్ళు భోగన్నకి ఇచ్చినాది. మంగళార్తుల చేత పట్టినాది. కుడిని వాళ్ళు ఎడమకు తీసినాది, ఎడమటి వాళ్ళు కొడుకు తీసినాది మాంకాలి. వేడుకుంటా ఉన్నది, వెదురుకుంటా ఉన్నది, వేడుకుంటా వేడుకుంటా ఉన్నది, వెదురుకుంటా ఉన్నది. అటువంటి భోగన్నని ఏడేడు లోగిళ్ళ నింపుకున్నది కనుక భోగన్నను తీసుకొని ఏడేడు లోగిళ్ళకు వచ్చినది మాంకాలి. రావయ్యా తమ్ముడా తమ్ముడా భోగయ్యా, రావయ్యా తమ్ముడు తమ్ముడా భోగయ్యా, కోసము తమ్ముడా కుర్చీల మీద,
కుర్చీ కుర్చీ ఏయ్.
కోసము తమ్ముడా కుర్చీల మీద. అమ్మవారు మహంకాళిదేవి భోగన్నను వెదురుకున్నది, వేడుకున్నది. ఏడేడు లోగిల నింపుకొని ముత్యాల పీట మీద భోగ నడువుత పెట్టినది. రావయ్యా తమ్ముడా తమ్ముడా భోగన్న, రావయ్యా ఎల్లగాని ఎల్లల్లా ఎందుకో రామొచ్చినావు? ఆపదేమి వచ్చేరా సపదేమి వచ్చేరా ఆపదే తమ్ముడా భోగన్నను ఎల్లగాని ఎల్లల ఎందుకో రమొచ్చినావు? సంరక్షణ మందని ఇడిచిపెట్టి మంద కాడికేచ్చినావు, ఇంటికి ఎందుకో రమొచ్చినావు భోగన్న భోగన్న. గప్పుడు భోగన్న ఏమంటా ఉన్నాడు? అప్పుడు రావమ్మ రావమ్మ మాంకాళి మాయక్క మాంకాళి రావమ్మ. ఓ తమ్ముడా భోగన్న ఎందుకోసం వచ్చిన వచ్చిన అనగానే భోగన్న అక్క మాంకాళితో ఏమంటూ ఉన్నాడు వయ్యలారు? తమ్ముడా
అక్క అక్క మాంకాలి
ఎల్లగాని ఎల్ల ఎందుకోరం వచ్చినవురా?
అంటే నాకు నేను వచ్చిన సంగతి చెప్పమంటావా? ఏమున్నది అక్క, అంత అయిపోయింది, అంత ఆగమాగం రాగం అడివైపోయింది.
ఏమి జరిగినదిరా?
ఏమైందంటే అక్క, మన తమ్ముడు అక్కనే పోయి,
మన తమ్ముడు బీరాకి ఏమి జరిగినది?
మన తమ్ముడు మనమును వద్దనంగా అక్కడ నమ్మినాడు కూడా పట్టం పోయిండు కదా.
పోయిండు నిజమే.
ఇంతవరకు మళ్ళీ లేడు అక్కో, అక్కన పోయి చచ్చిపోయిండు అక్క.
ఒరేయ్ భోగన్న, ఏమి పలికితే భోగన్న భోగన్న అమ్మవారు మాంకాళి భోగన్న మాటలు విన్నారు. అమ్మవారు మాంకాళి గుబురగుండ ఒలిగినాది మాంకాళి, గుబురగుండ ఒలిగినాది రామ రామ. ధరణి మీద వంటదమ్మ మాంకాళి, ముత్యాలమోని వంగు రామ రామ, మోత్యాలమోని వంగు రామ రామ, ముఖమందు పెట్టుకొని మాంకాళి
పెట్టుకొని మగాలి
రార రార తమ్మి బీరయ్యో,
తమ్మి వీరయ్యో,
రారోరి నా తమ్మి బీరయ్యా,
తమ్మి వీరయ్యా,
బాలాబు వాలగట్టి బీరయ్యో,
బాలాకు వాయటి వీరయ్యో,
పావురాల జాలుకుంటే నా తమ్ముడా,
పావురాల జాలుకుంటే నా తమ్ముడా,
నన్ను వీడిపోతివా బీరయ్యో,
నన్ను వీడిపోతివా వీరయ్యో,
నన్ను పోసిపోతివా నా తమ్ముడా,
నన్ను పోసిపోతివా నా తమ్ముడా,
ఎంత చెప్పినా వినకపోతివి బీరయ్యో,
ఎంత చెప్పినా వినకపోతివి వీరయ్యో,
ఎంత చెప్పినా వినలేవు నా తమ్ముడా,
ఎంత చెప్పినా వినలేవు నా తమ్ముడా,
ముగల కొంగు ఎట్టినాది మంగాళి,
ముగల కొంగు ఎట్టినాది మంగాళి,
గల గల కంట నీరు రామ రామ,
గల గల కంట నీరు రామ రామ,
గంట నీరు గారు మంగాళి,
గంట నీరు గారు మంగాళి.
తమ్ముడా బీరయ్య, నేను వద్దు అంటే వద్దు వద్దు అని మొత్తుకుంటున్నాతో ఏడు రోజులు పోరు పెట్టి కాదని నువ్వు మంకు పట్టు పట్టుకొని నాయలకొండ పట్టణం పోయి నువ్వు మరణమైపోతువా నా తమ్ముడు బీరయ్యో.
ఆగు ఆగని ఏమైంది?
తమ్ముడా ఎంత పని జరిగిపోయరా?
ఎందుకంటే ఏమైంది ఏమైంది?
ఏక సల్ల రీతిగా మేము ఇద్దరం ఉంటివిరా.
ఏమైందంటే
నన్ను వాచిపోవనా బీరయ్య?
ఆ ఏమైందని ఏడుస్తున్నావు అంట.
అయిపోయింది
ఏమైపోయింది?
వచ్చింది అంటే అయిపోయింది అంటే తమ్ముడు బీర అంటే అరే ఇప్పుడే అంటుగారా అంటుగారా?
ఎవరు? మన తమ్ముడు వచ్చిన ఎవరు చెప్పిండ్రు? నీవెక్కడున్నావే? ఆడు సావాలని ఏడుస్తున్నావు, ఆడు మంచిగానే ఉన్నాడు, ఓ పిల్లని తెచ్చుకున్నాడు, ఇక్కడ వచ్చినాక రంగరంగ వైభవ కళ్యాణం వాడు పెళ్లి చేసుకున్నాడు, సావాలని ఏడుస్తున్నావా?
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ, ఏమంటివి ఏమంటివిరా ఓడి పుట్ట కోరిపోదన్నా, నా తమ్ముడు పెళ్లి చేసుకున్నాడు,
అమ్మ అయిపోయింది. నాలుగు రోజులతో నాన్నదానాలు పెడుతున్నారు, పెళ్లి వాడు అంతా అయిపోయింది శిలపురంలో.
బీరయ్య పెళ్లి జరిగిపోయేనా?
ఇక చుట్టాలందరూ వచ్చి తిని వెళ్ళిపోయింది నిన్ననే.
ఎవరెవరు వచ్చినారురా?
ఎవరెవరు వచ్చింది?
అయితే మరి ఎందుకు ఆ పెళ్లి జరిగిపోయిందని చెప్పనీకి వచ్చినా నీకు?
పెళ్లికి ఎవరెవరు వచ్చిండ్రా అంటున్నా.
పెళ్లి కంటావా? అమ్మ వాళ్ళ పేరు నాకు తెలియదు కానీ ఒక ఆయనకు మూడు నామాలు ఉన్నాయి. ఒక ఆయన
మూడు నామాలు ఉన్న ఆయన కూడా వచ్చిన,
వచ్చిండు. ఇంకో అయితే ఇంకొక ఆయనకు మెడలో పాము నదితో పొడుగు పడగ తీసుకొని
శంకరుడు కూడా వచ్చిండు. ఆ శంకరుడు శంకరుడు
ఆ ఆయన నాకు తెలియదు, ఆయన వచ్చిండు.
శంకరుడు కూడా వచ్చినా.
ఒక ఆయనకు రెండు సున్నం బట్టలు మూడు జాతి బట్టలు ఉన్నాయి. ఆయన వాంగ వచ్చిండు.
ఆయన విష్ణుమూర్తి.
మా ముగ్గురు మూ పిల్లలు ముగ్గురు వచ్చిండ్రు. వాళ్ళతో పాటు ఇంకా ముగ్గురు ఆడపిల్లలు వచ్చారు
ముగ్గురు అంటే విష్ణు బ్రహ్మ మహేశ్వరులు వచ్చిన.
వచ్చారు ఆడపిల్లలు వాంగ ముగ్గురు వచ్చింది అక్క.
ఆయన కూడా వచ్చిండు.
ముగ్గురు అడుగులు అంటే పార్వతమ్మ, సరస్వతమ్మ, లక్ష్మీదేవి వాళ్ళు కూడా వచ్చినా.
వచ్చి వస్తా వస్తా ఉత్తగా రాకుండా ఒక ఆమె ఇంత బేసరి కింద నిండా ఏంటో బియ్యం అంట తీసుకొచ్చింది. ఒక ఆమె ఒక ఆమెనేమో తల జీలకర్ర బెల్లం అని చెప్పండి. ఒక ఆమె తీసుకొని వచ్చిందంటే బెల్లం ఉన్నది, ఇంత జీలకర్ర ఉన్నది.
గౌరమ్మ గంట మక్షంతలు తీసుకొని వచ్చిన.